ఇంకా అప్పుల గురించి, బాధల గురించి, సమస్యల గురించి, రోగాల గురించి, నొప్పుల గురించి ఆలోచించవాకు నాన్న. అవన్నీ పిల్లలు కంగారు పడేవి, అవన్నీ పెద్దలు కాదు, పిల్లలు కంగారు పడే. నువ్వు పెద్దవి, వాటి విషయంలో కంగారు పడే వాళ్ళని ఆదరించాల్సిన వ్యక్తివి నువ్వు. నువ్వెట్లా కంగారు పడతావు వాటి గురించి? నీకు తెలియదయింది. దేవుని సమయం ఆసన్నమైనప్పుడు అప్పులు కాదు, రోగాలు కాదు, ఏవి అడ్రస్ ఉండవు. ఇందాక చదివి ఇందాక విన్నారు కదా సాక్ష్యాలు, క్యాన్సర్లే అడ్రస్ లేకుండా పోయింది. క్యాన్సర్లే అడ్రస్ లేకుండా పోయి రిపోర్టు, క్యాన్సర్ ఉందన్న రిపోర్టు, క్యాన్సర్ లేదని వచ్చింది నెగిటివ్ రిపోర్టు, పాజిటివ్ రిపోర్టు రెండు చూపించాడుగా ఇందాక శామ్యూల్ అని చూపించింది. అది ఆయన తీసేయదలుచుకున్నప్పుడు, సమయం ఆసన్నమైనప్పుడు ఎంతలో రోగం కూడా నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది, ఎంతలో అప్పులు కూడా అడ్రస్ లేకుండా పోతాయి. అస్సలు వాటిని లక్ష్య పెట్టొద్దు. నీకు ఒకటే, నువ్వు దేవునితో ఈరోజు చెప్పాలి, దేవా ఇదిగో నేనున్నాను, నేనున్నాను. దేవుడు అడుగుతాడండి ఇట్లా, మీకు బైబిల్లో చూపించేదా? ఇట్లా వెతుకుతాడు, ఇట్లా అడుగు అడుగుతాడని ఒక్క వచనం చూపించి ప్రార్థన చేస్తా. దేవుడు ఇట్లా ఎత్తుక్కుంటాడు, ఇట్లా అడుగుతాడని ఒక వచనం చూపించి ప్రార్థన చేస్తా. సింపుల్, యెషయా గ్రంథం ఆరు ఎనిమిది అంతే.
అప్పుడు నేను ఎవని పంపెదను?
వాళ్ళంత ఈని శామ్యూల్ ఈ కాలుతున్నాయి.
యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనం. అప్పుడు నేను ఎవని పంపెదను?
యెషయా గ్రంథము ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం.
అప్పుడు నేను ఎవని పంపెదను? మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమనగా.
చూడండి ఎంత జాలిగా అడుగుతున్నాడు ఆయన. నాకెవరున్నారు అన్నట్టు అడుగుతున్నాడు చూడు దేవుడు. ఎవని పంపేదను, మా నిమిత్తం ఎవడు పోవును, నాకెవరున్నారు? బాబా బాబా, ఎంత బాధాకరమైన విషయం. నేను ఏడ్చానండి దేవుని పాదాలు పట్టుకొని, నేనున్నానయ్యా, నేనున్నాను ప్రభువా, కానీ నాకంత తెలివి లేదు తండ్రి, నాకంత బలం లేదు, నాకంత నిగ్రహ శక్తి లేదు, నాకంత జ్ఞానం లేదు, కానీ నీకోసం పరిగెత్తడానికి, నీ చిత్తం చేయటానికి ఇదిగో నేను ఉన్నానయ్యా, నేనున్నాను ప్రభువా. సరే రా, చాలు, నేనున్నానన్నావుగా, రా, నేను నిన్నే పంపుతారా. నాకు జ్ఞానం లేదయ్యా, నేనిస్తా. నాకు తెలివి లేదయ్యా, నేనిస్తా. నాకు యోగ్యత లేదయ్యా, నా కృపనిస్తా. నాకు నిగ్రహ శక్తి లేదయ్యా, నేనిస్తా. నాకు అందుబాటులో ఉండు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు.
నాకు చాలు. నేను పట్టించుకోకుండా లేనండి. నేను ఎవరిని పంపేదనో మా నిమిత్తం ఎవడు పోవునంటే ఎవడినో పిలుస్తున్నాడులే నాకెందుకు అనుకుంటా తిరగలేదు. నేనున్నానయ్యా అని ఆయన కాళ్ళు పట్టుకొని ఏడ్చా. కృప చూపాడు, నా బతుకు ధన్యమైంది. ఎందుకంటే అంత పొదుపు కొడతారు? ఏదో మొదలుపెట్టి కొడుతున్నారులే, అయిపోయేటప్పుడు నీళ్లు తాగుదాం నేను అనుకుంటే, ఈ ఈ అంశం నిజంగా నీలో నాటబడితే నువ్వు బాప్తీసం పొందకుండా ఉండలేవు. ఎందుకంటే సమాజాన్ని వెలిగించాలి, కుటుంబాన్ని వెలిగించాలి అంటే ముందు నువ్వు వెలిగించబడాలి కదా. వాళ్ళందరినీ పాపాలలో నుంచి, శాపంలో నుంచి, సాతాను కట్లలో నుంచి బయటికి తేవాలంటే నువ్వు ముందు బయటికి రావాలిగా. అవునా? నువ్వు బయటికి రావాలంటే ముందు నువ్వు బాప్తీసం పొంది పాపాలు కడిగేసుకోవాలిగా. ఈ మ్యాటర్ నీకు అర్థమైతే నువ్వు రక్షణ పొందకుండా నిన్ను ఎవ్వడూ ఆపలేడు. ఈ మ్యాటర్ నీకు అర్థమైతే నువ్వు సేవ చేయకుండా నిన్నెవడు ఆపలేడు. ఈ మ్యాటర్ నీకు అర్థమైతే నువ్వు ఆత్మని రక్షించకుండా, సువార్త చెప్పకుండా, ఆత్మల కొరకు భారం కలిగి ఉండకుండా నిన్నెవడు ఆపలేడు. పంచభక్ష పరమాణాలు తిన్నా తిని బతికినా బాయ్ ఎన్నేళ్ళమ్మా బతికేదే? ఎన్నేళ్ళమ్మా ఎగిరి ఎగిరి బతికిన ఒక ముప్పై నలభై ఏళ్ళు ఉంటాయమ్మా. ఆ తర్వాత ఇక అంతకు మించి బతికినా కూడా బతుకంత దరిద్రం, వాడు దాన్ని ఈడు తిట్టి వాడు కొట్టి, ఆ ఉన్నది కొద్ది సంవత్సరాలు అది కూడా అన్నీ బాగుండి దేవుడు అవకాశం ఇస్తే బతుకుతాం, లేకపోతే ఎప్పుడు ఎగిరిపోయిందో తెలియదు. చిలక బతికేది నాలుగు రోజులు. ఎన్ని రోజులు అక్కాయ్? ఎన్ని రోజులు? ఎన్ని రోజులు అన్నాయి? నాలుగు. ఆయన కొరకు బతికి ఆయన చిత్తం చేసి సమాజాన్ని వెలిగించి సావాలి తమ్ముడా. నువ్వే తాగుబోతువై ఉండి తాగుబోతులనే మారుస్తావు తమ్ముడు నువ్వు. ఆ తాగుబోతు జీవితాలు మార్చబడాలంటే నువ్వు అందులోంచి బయటికి రావాలి. ఈ మధ్యకాలంలో ఒక తమ్ముడిని చూశాను నేను, ఇక్కడ ఏడో ఉండాలే, సుమలత భర్త. అడుగు అడుగు, రైట్, వెరీ నిలబడి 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 నిలబడి. భయంకరమైన త్రాగుడు వ్యసనానికి బానిసైన వ్యక్తి. ఈరోజు ఆ జీవితం మార్చబడి ప్రభువుని హత్తుకొని ఒక దీపం అయిపోయాడు దేవుని కృపలో.
అనేక మందిని ప్రభు సువార్త చెప్పి తన మారిన జీవిత సాక్ష్యాన్ని చూపి అనేక మందిని తడవ కొంతమందిని తీసుకొచ్చి రక్షణ నడిపిస్తున్నాడు. ఎంత ఆశ్చర్యమో. ఇంకొక బ్రదర్ని చూశాను నేను. ఆ బ్రదర్ అయితే నాకు తెలిసి ఇప్పటికి డెబ్బై ఎనభై మందిని గదిలిచ్చాడు. మనిషి చూస్తే పిచ్చోడ్లాగా ఉంటాడు, ఏడున్నాడు ఈ మధ్యలో ఏడో ఉన్నాడు. చాలా మందిని గదిలిచ్చాడు. అసలు జీవితాలండి, మనిషి చూస్తే మళ్ళీ పిచ్చోళ్ళలాగా, కానీ వాళ్ళు సమాజాలకి దీపాలయ్యారండి, దీపాలయ్యారు. ఎన్ని రోజులు బతికేది? ఎన్ని రోజులు, ఎంతవరకు? కానీ ఊపిరి దేవుడు తీసుకున్నాక ఇదిగో శరీరాన్ని అట్లా బండ పెడితే సమాజం సాక్ష్యం ఇవ్వాలి. దేవుడు లేచి నిలబడి స్వాగతం పలకాలి నీకు నాకు. రా నా కుమారి, రా నా కుమారుడా, రా. తెలియని దినాల్లో తెలియనట్టు బతికినా తెలిసిన తర్వాత నా కోసం అంకితమై చాలా కష్టపడ్డావు తల్లిదా అని నిన్ను నా యేసయ్య చేతుల్లో తీసుకొని తన గుండెకి హత్తుకుంటాడు. హత్తుకోవాలి, అది బతుకు, ఆ బతుకు బతకాలి. అది కాకిలా కలకాలం బతికే కంటే హంసలా ఆరు నెలలు బతకమన్నాడు. సమాజాన్ని వెలిగించేటువంటి జీవితం, పది మందికి ఆసరా అయ్యే జీవితం, కుటుంబానికి దీపమయ్యే జీవితం, పుట్టిన గ్రామానికి రక్షణకరమైన జీవితం. ఏ పొద్దు అప్పులు తిప్పలు బాధలు ఇరుకులు ఇబ్బందులు వీటిని లెక్క చేయవాకండి. నేను చెప్పిన వాటిని మీరు తీసుకున్నట్టయితే ధన్య చరితులు అవుతారు. కాస్త సెగకే నోళ్ళు ఆంతం తిరుగుతున్నామే, ఈ కాస్త సెగకే, మళ్ళీ ఎండలో కూడా లేము మనం, కాస్త సెగకే నోరు ఆంతున అంత దారుణంగా తెరుస్తున్నామే. అగ్ని ఆరదు, పురుగు జావదు, నరకంలో వారికి ముగింపు ఉండదే. ఆ ఘోరమైన నరకాగ్నికి నీ కుటుంబం వెళ్ళిపోతుంటే చేమ గుట్టినట్టు కూడా లేదేంది నీకు? ఆ నరకాగ్నికి నీ ఇంటి వారు పయనమవుతుంటే చేమ గుట్టినట్టు కూడా లేదు కొంతమందికి. వీళ్ళు దీపాలు ఎట్టవుతారండి? నీ కుటుంబానికి నువ్వు ఉన్నావులే అనుకోవాలి దేవుడు. నీ సమాజానికి నువ్వు ఉన్నావులే అనుకోవాలి దేవుడు. సంఘనాయకుడు నేను, నాలుగవది నేను, ఫలానా బిడ్డున్నాడు, ఫలానా బిడ్డున్నారు, ఈ బిడ్డ ఉందిలే, ఈ బిడ్డ ఉందిలే అనుకోవాలి. ఈ వేదిక మీద ఎవడు నిలబడతాడు? ఈ ప్రజలందరికీ సమాధానం చెప్పడానికి. ఒకవేళ నేను మాట్లాడలేదు అనుకోండి, ఒక పూట నేను రాలేదు, లేదు ఇంకో చోటకి వెళ్ళాను, ఇంకో ప్రాంతానికి వెళ్ళాల్సి వచ్చింది వెళ్ళాను, ఇంకో కొత్త బ్రాంచి పెద్దది మొదలుపెట్టాము అనుకో, వెళ్ళాను, మరి ఎవడు నిలబడతాడు ఇక్కడ అంటే ఒకడున్నాళ్లే అనుకుని భరోసా ఇచ్చేటువంటి యోధులు తయారు కావాలి.
ఏ పొద్దు పిల్లకాయల్లాగా పిల్ల చేష్టలు చేసుకుంటా పిల్లకాయల్లాగా బతకూడదు. నాయకగణం కూడా తయారు కావాలి. బతుకుదామా? అందామా దేవుడితో నేను ఉన్నానయ్యా అని నువ్వంటమా, లేకపోతే దేవుడు భరోసా ఉంచటమా? ఇంతకు మ్యాటర్ ఏమైనా అర్థమైందా? అర్థం కాలేదా? దేవుడు ఏం మాట్లాడలేదు నీతో? ఇంత తేటగా దేవుని వాక్కు బయలు వెళ్ళిందని నీకు అర్థం కాకపోతే ఇక మాత్రలు వేసుకున్నా నీకు తగ్గదు. లే, ఏంటిది మాత్రలు వేసుకున్నా తగ్గంది మెంటలో. లే, మైండ్ బాగున్న వాళ్ళందరికీ అర్థమైద్ది. చేద్దాం. అర్పణదేముందిలే తమ్ముడు, ముందు వీళ్ళు అర్పణ కావాలి దేవుడికి. వీళ్ళందరూ ఎప్పుడు ఆ సమర్పణలోకి వస్తారు, ఎప్పుడు అలా అంకితమై దేవుణ్ణి కనెక్ట్ అవుతారో, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దీపంలాగా ఎప్పుడు మారతారని తపంతో ఎదురు చూస్తున్నా, కొండంత ఆశతో ఎదురు చూస్తున్నా. ఒక్కొక్కరు ఒక్కొక్క దివిటి కావాలని ఎదురు చూస్తా ఉన్నా. ఒక్కొక్కరు ఒక్కొక్క దీపం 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 దీపమై నా తండ్రి బా భలే తయారు చేసావురా నా కుమారుడు అంటే, ఓరి నాయన ఈ జీవితానికి ఇంకేం కావాలి,
చేసావురా నా కుమారుడు అంటే ఎవరు నాయన ఈ జీవితానికి ఇంకేం కావాలి?
రత్నాలను తయారు చేసావురా, అంకితమైన వాళ్ళని తయారు చేసావురా, నిప్పులాంటి వాళ్ళని తయారు చేసావురా, భక్తులను తయారు చేసావురా అంటే అంతకు మించిన ఆనందం, అంతకు మించిన కిరీటం నాకేముంది?
రత్నాలను తయారు చేసావురా, అంకితమైన వాళ్ళని తయారు చేసావురా, భక్తులను తయారు చేసావురా, భక్తులను తయారు చేసావురా అంటే అంతకు మించిన ఆనందం, అంతకు మించిన కిరీటం నాకేముంది?
అదే నేను కోరుకుంటుంది, అదే నేను బోధించిన, ప్రార్థించిన, పరిచర్య చేసిన నా తపన అదే.
అదే కోరుకుంటుంది, అదే నేను బోధించిన, ప్రార్థించిన, పరిచర్య చేసిన తపన అదే.
యోధులు తయారు కావాలి, యోధురాళ్ళు తయారు కావాలి.
యోధులు తయారు, యోధురాళ్ళు తయారు కావాలి.
భక్తులు సేవ చేసి వెళ్ళిపోయారు.
భక్తులు సేవ చేసి వెళ్ళిపోయారు.
ఆ భక్తుల సేవలో ఆ పరిమళంలో మునిగి తేలిన తల్లులు, వృద్ధాప్యంలో ఉన్న తల్లులు ఆ భక్తుల గురించి, ఆ అనుభవాల గురించి మాట్లాడుతుంటే పళ్ళు పులకిస్తున్నాయి, ఒళ్ళు పులకరిస్తుంది.
ఆ భక్తుల సేవలో ఆ పరిమళంలో మునిగి తేలిన తల్లులు, వృద్ధాప్యంలో ఉన్న తల్లులు ఆ భక్తుల గురించి
SHALEM RAJU అనేవాడి పెంపకంలో కూడా అట్లాంటి యోధులు రత్నాలు తయారు కావాలనేది నా ఆశ. హల్లెలూయా. ఎక్కడ పెరిగిందిరా ఈ పాత్ర, ఎక్కడ తయారైందిరా, ఎక్కడిదిరా ఈ భక్తి, ఎక్కడిదిరా ఈ ఆత్మీయత అంటే రేయ్ తండ్రి సన్నిధి సరుకురా ఇది, తండ్రి సన్నిధి సరుకురా, తండ్రి సన్నిధి బీజం రా ఇదే, ఈ ధ్వజము తండ్రి సన్నిధిరా.
తయారైందిరా, ఎక్కడిదిరా ఈ భక్తి, ఎక్కడిదిరా ఈ ఆత్మీయత అంటే రేయ్ తండ్రి సన్నిధి సరుకురా ఇది, తండ్రి సన్నిధి సరుకురా,
ఆలాటోలాగా ఉండర్రా. చదువు లేనోడైనా సరే సవాలుకరంగానే ఉంటాడు.
చదువు లేని బిడ్డ అయినా సరే సవాలుకరంగానే ఉంటుంది. రోషం కలిగి ఉంటారు, ఆత్మల కొరకు భారం కలిగి ఉంటారు, దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు అయి ఉంటారు, ప్రేమించే వాళ్ళు అయి ఉంటారు.
ఆత్మల కొరకు భారం కలిగి ఉంటారు, దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు అయి ఉంటారు, ప్రేమించే వాళ్ళు అయి ఉంటారు.
దేవుడే లోకంగా బతుకుతారా?
దేవుడే లోకంగా బతుకుతారా?
ఎక్కడిదిరా ఈ సరుకు?
ఎక్కడిదిరా ఈ సరుకు?
చెప్పు, ఎక్కడిది సరుకు?
చెప్పు, ఎక్కడిది సరుకు?
అంతే. చెత్త చేష్టాలు చూసి అనకూడదు.
అంతే, చెత్త చేష్టాలు చూసి అనకూడదు.
చెత్త చేష్టాలు చూసి ఎక్కడిది సరుకు అనకూడదు.
చెత్త చేష్టాలు చూసి ఎక్కడిది సరుకు అనకూడదు.
అప్పుడు నాకు దేవుడికి ఇద్దరికి పరువు పోయిద్ది.
అప్పుడు నాకు దేవుడికి ఇద్దరికి పరువు పోయింది.
ప్రార్థన చేస్తాను మీకోసం నేను,
ప్రార్థన చేస్తాను మీకోసం నేను,
ప్రార్థన చేస్తాను మీకోసం నేను.
ప్రార్థన చేస్తాను మీకోసం నేను.
పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నా బిడ్డలందరూ సజీవ అర్పణలుగా నీకు మారాలి.
ఆమేన్.
నా బిడ్డల్ని చూసి నువ్వు దావీదును బట్టి ఆనాడు భరోసా ఉంచినట్టు నా బిడ్డల్ని చూసి నువ్వు భరోసా ఉంచాలి. అట్ట తయారు కావాలి. నేను తయారు కావాలి, నా పిల్లలు అంతే తయారు కావాలి. నా ప్రార్థన, నా బిడ్డలు ఒక సమాజంలో ఉంటే ఆ సమాజం వెలగాలి. నా బిడ్డలు ఒక గ్రామంలో ఉంటే ఆ గ్రామం వెలగాలి. నా బిడ్డలు ఒక పట్టణంలో ఉంటే ఆ పట్టణం వెలగాలి.
స్తోత్రం.
నా బిడ్డలు ఒక జిల్లాలో ఉంటే ఆ జిల్లా వెలగాలి. నా బిడ్డలు ఉన్న రాష్ట్రము యేసు నామమున వెలిగించబడాలి, వెలిగించబడాలి.
ఆమేన్. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్.
భక్తిపరులుగా, ఆత్మీయులుగా, సత్య సంబంధులుగా, అసత్యాన్ని ఎదిరించేవారుగా, ప్రభువా నీ కోసం రోషం కలిగిన వారుగా, అనేక మందిని నరకం నుంచి కాపాడేవారుగా, సాతాను క్రియలను శాసించేవారుగా, పరిశుద్ధాత్మను కలిగిన వారుగా, ఆత్మాగ్ని చేత నింపబడిన వారుగా, కుటుంబాలకి సమాజాలకి దీపాలుగా నా బిడ్డల్ని నన్ను మమ్మల్ని మార్చమని స్తుతి మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామములోనే ప్రార్థిస్తున్నాం తండ్రి,
దీపాలుగా నా బిడ్డల్ని నన్ను మమ్మల్ని మార్చమని స్తుతి మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.